ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఇప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని ఒడలేకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ కాసేపు ప్రశాంతంగా ఉండు, కాసేపు మౌనంగా ఉండు. నీ అదృష్టం మారబోయే ముందు సరిగ్గా 3 రోజుల ముందు ఈ వీడియో స్వయంగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు ఎక్కడైనా ఉండు, ఏ పుట్టలో అయినా దాక్కుని ఉండు, ఎంత పాతాళంలోనైనా ఉండు, ఈ వీడియో నువ్వు ఎక్కడున్నా నీ ముందుకు వస్తుంది, నిన్ను వెతుక్కుంటూ వస్తుంది తనే స్వయంగా. ఇప్పుడు ఆ క్షణం చూసి చూడనట్లు వదిలేయకు, ఖచ్చితంగా విని తీరాల్సిందే. ఎందుకంటే కోట్లలో ఒకరికి వచ్చే భాగ్యం, వందేళ్లకు ఒక్కసారి మాత్రమే వచ్చే అదృష్టం. మనిషి జీవితంలో వందేళ్లుంటే ఆ వందేళ్లలో ఒక్కసారి మాత్రమే అదృష్టం వస్తుంది, ఒక్కసారి మాత్రమే కష్టాలని బాధలని దూరం చేసుకునే అవకాశం వస్తుంది. అలాంటి సమయం నీకు ఇప్పుడు వచ్చింది. నీ జీవితాన్ని మార్చే సమయం ఇప్పుడు అవుతుంది, ఈ క్షణం అవుతుంది. కాబట్టి ఏ మాత్రం నిర్లక్ష్యం వద్దు, ఏ మాత్రం అజాగ్రత్త వద్దు, చూసి చూడనట్లు అస్సలు వదిలేకు. వదిలేసావు అంటే ఆ తర్వాత తీరిగ్గా కూర్చుని వెక్కి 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 ఏడుస్తావు, కళ్ళల్లో నీళ్లు జలజల దారాపాతంలా కారిపోతాయి. ఎందుకంటే ఆ రోజు నా తండ్రి నా సాయి నన్ను హెచ్చరించాడు, కానీ ఆ రోజు నేను వినలేకపోయాను, ఈ రోజు అనుభవిస్తున్నాను. ఆ రోజు నా తండ్రి మాట నేను విని ఉంటే ఈ స్థితిలో ఉండేదాన్ని కదా, ఎలాంటి దౌర్భాగ్యం నాకు ఉండేది కాదు కదా. తండ్రి స్వయంగా నా జీవితాన్ని మార్చేస్తానని వస్తే కూడా ఆ రోజు నిర్లక్ష్యం చేశాను కదా అంటూ నిన్ను నువ్వు నిందించుకుంటూ తిట్టుకుంటూ కన్నీళ్లతో కాలం గడుపుతావు. అలాంటి స్థితి నా బిడ్డకు రాకూడదు. అందుకనే ఇంత గట్టిగా మళ్ళీ మళ్ళీ హెచ్చరించి చెప్తున్నాను, జాగ్రత్త బిడ్డ, చూసి చూడనట్లు వదిలేయకు. నీ సాయి ప్రతి మాటని, ప్రతి వాక్యాన్ని, ప్రతి పదాన్ని మనసు లోతుల్లోకి తీసుకో. నీ జీవితం మారబోతుంది, నీ జీవితాన్ని మార్చేస్తున్నా, ఇది రాసి పెట్టుకో బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. అసలు బాబా గారి మాటలు వెనుకున్న మర్మం ఏంటి ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది. ఈ రోజైతే బాబా గారు ఒక అద్భుతాన్ని చేయబోతున్నారు, ఒక ఆనందాన్ని సృష్టించబోతున్నారు. ఎందుకంటే ఇంతమంది సాయి భక్తులుండగా ఇది కొంతమందికి మాత్రమే కంటబడింది, చెవునబడింది. ఈ వీడియో అందరికీ కూడా కనబడదు. ఎందుకంటే బాబా ఎవరినైతే ఎన్నుకుంటాడో, ఎంచుకుంటాడో, సెలెక్ట్ చేసుకుంటాడో వాళ్లకు మాత్రమే ఈ వీడియో కనబడుతుంది, వినపడుతుంది, ముందుకు వస్తుంది. వచ్చిన క్షణం మాత్రం నిర్లక్ష్యం చేయకండి. అలా ఈ వీడియో మీ కంట పడింది అంటే ఖచ్చితంగా బాబా నా కోసం పంపిన సందేశం అని ఒక నిర్ధారణకు వచ్చేయండి. అంతే, ఇంకా ఫిక్స్ అయిపోయి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా ప్రతి మాట ద్వారా కూడా మీ జీవితాన్ని బాగు చేస్తారు, మీ మనసుని తట్టి లేపుతారు, మీ ఆలోచనలు తట్టి లేపుతారు. కాబట్టి don't miss అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ షేర్ చేసి మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక జ్యోతిష్యం మనం ఒక్కొక్కసారి ఎన్నో చోట్ల మన కష్టాలను తీర్చుకోవటానికి ఎన్నో చోట్లకి వెళ్తుంటాము, ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకుంటూ ఉంటాము, ఎంతో డబ్బులు కూడా ఖర్చు పెట్టుకుంటూ ఉంటాం. కానీ సరైనటువంటి రిజల్ట్ అన్నది ఉండదు. అప్పుడు మనసుకి బాధ అనిపిస్తూ ఉంటుంది. మేము ఈ కష్టాల నుంచి బాధపడాలి కదా, ఈ కష్టాల నుంచి మమ్మల్ని బయట పడేసేయలేరా, ఎవరైనా ఒక వ్యక్తి ఇప్పుడు వచ్చి చటుక్కున ఈ బాధల నుంచి కష్టాల నుంచి మమ్మల్ని బయటకు పడేస్తే బాగుండు కదబ్బా అని అనుకున్న సమయంలో ఖచ్చితంగా ఈ గురువు గారిని కాంటాక్ట్ అయ్యారంటే మీ సమస్యల నుండి, మొండి బాధల నుంచి బయటపడేస్తారండి. ఎందుకంటే ఈయనకి జ్యోతిష్యం చెప్పటంలో 60 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ. ఈయన స్పెషల్ డేస్ లో, ఒక ముఖ్యమైన రోజుల్లో, తిథుల్లో ఇలా ఏంటంటే కఠోర ఉపవాస దీక్షలో ఉండి దీక్ష తీసుకుంటారండి. కాబట్టి అంతా ఆయనకి వాక్ శక్తి, వాక్ శుద్ధి రెండూ కూడా ఉన్నాయి. కాబట్టి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీరు మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మీరు నేరుగా అయితే వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లం కి కూడానండి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉండేటటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే తల్లి, ఈ వీడియో నీ ముందుకు వచ్చిందంటే కేవలం కారణం లేకుండా రాలేదు. సాయి ఏ ఒక్కటి కూడా అలా యాదృచ్ఛికంగా జరగనివ్వడు. ప్రతి తరంగం, ప్రతి సంఘటన ఒక కారణంతోనే జరుగుతుంది. నీ జీవితంలో ఒక పెద్ద మార్పు అయితే రాబోతోంది బిడ్డ. సాయి నీ చుట్టూ సంకేతాలు పంపటం మొదలు పెట్టేశాడు. కొన్నిసార్లు ఒక అపరిచితుని మాటల్లో, కొన్నిసార్లు ఒక పుస్తకంలో, మరి కొన్నిసార్లు ఇలాంటి సందేశం ద్వారా. ఇప్పుడు నువ్వు ఈ వింటున్న గొంతు కూడా బహుశా నీ ఆత్మ ఎప్పటి నుంచో వినాలని ఎదురు చూస్తుందేమో. ఈ మాటలు నీ మనసు కోరుకుంటుందేమో. ఈ మాటల వల్ల నీ మనసుకి స్వాంతన దొరుకుతుందేమో. ఈ మాటల వల్ల నీ కష్టానికి ఒక పరిష్కారం అన్నది దొరుకుతుందేమో, ఒక దారి అన్నది దొరుకుతుందేమో. అయితే గుర్తుంచుకో, సాయి నీకు సంకేతాలు పంపేది నువ్వు లోపల మార్పుకు సిద్ధమైనప్పుడు మాత్రమే. గత కొన్ని రోజులుగా నీకు అలసటగా అనిపించిందా? నీరసంగా అనిపించిందా? మనసు విచారంగా ఉందా? ఇక ఏమీ మారదు, నా జీవితం ఇంతే అనిపించిందా? కానీ ఇలాంటి సమయాల్లోని బిడ్డ అద్భుతం జరిగేది. నీ యొక్క మార్పుకి నీ లోపల నుండి కూడా బీజం విత్తబడుతుంది. తెలుసా ఆ విషయం నీకు? ఎందుకంటే ఇది సాయి ప్రణాళికతో ప్రతి ఒక్కటి అనుసంధానమై ఉన్నప్పుడు సంఘటనలు స్వయంగా నీ జీవితంపై ఆకర్షితం అవుతాయి.
కాబట్టి ఈ సందేశం నీ ముందుకు వచ్చిందంటే సాయి నీ కోసం కొత్తదేదో సృష్టిస్తున్నాడు. ఇక కొద్ది నిమిషాలు ప్రశాంతంగా ఉండు. ఎందుకంటే నువ్వు ఇప్పుడు వినబోతున్నది కేవలం మాటలు కాదు, నీ ఆత్మకు ఒక సందేశం, నీ బతుక్కి ఒక సందేశం. నీ జీవితంలో కొన్ని సంఘటనలు ఎలా జరుగుతాయో ఎప్పుడైనా గమనించావా తల్లి? ఎవరో అదృశ్య హస్తం వాటిని నీ ముందు ఉంచినట్లు. బహుశా అందుకే ఈ సందేశం నీ దగ్గరికి వచ్చింది. ఇది యాదృచ్ఛికంగా కాదు, కారణం లేకుండా కూడా కాదు. ఒక సందేశం, ఒక దివ్య సందేశం నీ లోపల ఏదో మేలుకోబోతోందని అర్థం. ఇక్కడ నీ ఆత్మ మార్పుకు సిద్ధపడినప్పుడు మాత్రమే సాయి తన పద్ధతిలో స్వరం పలుకుతాడు. కొన్నిసార్లు ఆ స్వరం ఒక వ్యక్తి రూపంలో వస్తుంది, కొన్నిసార్లు ఒక అనుభవంలో, మరికొన్నిసార్లు సామాన్యమైన మాటల్లో దాగి ఉంటుంది. ఈరోజు ఆ శక్తి నిన్ను ఈ క్షణానికి తీసుకొచ్చి ఇక్కడ దాకా నిలిపింది. సాయి ఎప్పుడూ కూడా చెప్తూనే ఉంటాడు, నువ్వు దేవుని ఆత్మను వెతుకుతున్నప్పుడు దేవుడు కూడా ఆ క్షణంలోనే నిన్ను వెతకటం మొదలు పెడతాడని, ఆ మిలనం జరిగినప్పుడే జీవితం అద్భుతంగా మారుతుందని, ఆ క్షణాన్ని అలా వదిలేయకు అని. నీ ముందుకు వచ్చిన ఈ సందేశం నీ ఆత్మ, నీ మనసు యొక్క సమాధానమే తల్లి. జీవితంలో ఏది కూడా కారణం లేకుండా జరగదు. ప్రతి సంఘటన, ప్రతి కలయిక, ప్రతి ఆలోచన సాయి ప్రణాళికలో భాగమే. దీన్ని అర్థం చేసుకున్న వారు తమ జీవితాలకు స్వయంగా రూపకర్తలవుతారు తెలుసా? ఎందుకంటే ఎప్పుడూ కూడా మనిషి తన ఆలోచనలతోనే తన భాగ్యాన్ని రాసుకుంటాడు, రూపొందించుకుంటాడు తెలుసా బిడ్డ? నీ ఆలోచనలో ఏముంటుందో నీ తలరాతలో అదే ఉంటుంది, నీ భాగ్యంలో అదే ఉంటుంది, నీ జీవితంలో అదే జరుగుతుంది. నువ్వు మంచిని ఆలోచిస్తే అంతా మంచి జరుగుతుంది. నువ్వు చెడును కోరుకుంటే అంతా చెడే కోరుకుంటుంది. నువ్వు ఏం కోరుతావో, ఏం ఆశిస్తావో, ఏం ఆలోచిస్తావో అదే నీ జీవితంలో తిరిగి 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 మళ్ళీ నీ దగ్గరికి వస్తూనే ఉంటుంది. అందుకే ఆలోచించేటప్పుడు ఎప్పుడు చెడును ఆలోచించుకో, బాధను ఆలోచించుకో, కన్నీళ్లను ఆలోచించుకో. రాబోయే ముందు రోజులు మంచి గురించి ఆలోచించు, ఆనందాన్ని ఆలోచించు. ఆలోచనలో శుద్ధమైతే జీవితం కాంతిమయం అవుతుంది తల్లి. ఆలోచనలు అంధకారం అయితే నీ భాగ్యం కూడా అంధకారంలో కలిసిపోతుంది. తన ఆలోచనలు నియంత్రించగలవాడు తన సౌభాగ్యాన్ని కూడా మార్చుకోగలడు. నువ్వు ఈ సందేశం వింటున్నప్పుడు సాయి నీలోని శక్తిని మేల్కొల్పాలని కోరుకుంటున్నాడని అర్థం చేసుకో. బహుశా నువ్వు అలసిపోయి ఉండొచ్చు, నిరాశ పడిపోయి ఉండొచ్చు, ఇక ఏమీ మారదు అని అనుకుని ఉండొచ్చు. కానీ గుర్తించుకో, ప్రతి అలసట వెనుక జాగృతి దాగి ఉంటుంది. ప్రతి మనిషి ప్రతిదీ వదిలేయాలి అని అనుకున్నప్పుడు లోపల నుంచి ఒక కొత్త శక్తి పుడుతుంది. ఆ శక్తే ఈ రోజు నీకు ఈ సందేశాన్ని వినిపిస్తోంది. ఎందుకంటే సాయి ఎల్లప్పుడూ కూడా సమాధానం ఇస్తాడు. కానీ మనిషి ఎక్కువ శబ్దంలో చిక్కుకుపోయి ఉన్నాడు కాబట్టి అది వినలేకపోతున్నాడు. కాబట్టి ముందు లోపల నీ నిశ్శబ్దాన్ని విను.
అక్కడి నుండి మార్పు మొదలవుతుంది. ఈ సందేశం నీ దగ్గరికి వచ్చిందంటే ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. నీ సమయం నీకు వచ్చేసింది, జీవితం మారే సమయం వచ్చేసిందని సంకేతం. నీ ఆత్మ నిన్ను పిలుస్తోంది. ఇప్పుడు మేలుకో, ఇప్పుడు నీ భాగ్యాన్ని నువ్వే రాసుకో. ఎందుకంటే సాయి చెప్పినట్లు మనిషి చిన్న జీవి కాదు బిడ్డ, అనంత శక్తి కేంద్రం. భూమిపై ఏ బీజం విత్తితే అదే మొలుస్తుంది కదా. అలాగే నీ ఆలోచన నీ జీవితాన్ని రూపొందిస్తాయి. భయం, సందేహం అనే బీజాలను విత్తితే ఫలితం కూడా అదే వస్తుంది. కానీ విశ్వాసం, ప్రేమ, ధైర్యం అనే బీజాలు విత్తితే జీవితం నీ కోసం అద్భుతాల ఉద్యానవనంగా మారుతుంది. ఆలోచనలే భాగ్య నిర్మాతలు తల్లి. నీ ఆలోచనలో మార్పు నీ ప్రపంచం మారిపోతుంది. ఆత్మ మేలుకొనటం మొదలైనప్పుడు సాయి సూక్ష్మ ద్వారాలన్నీ కూడా తెరిచి ఉంచుతాడు. శక్తులు మారతాయి, అవకాశాలు స్వయంగా నడిచి వస్తాయి, వెతుక్కుంటూ వస్తాయి. జీవిత దిశ దివ్యత్వం వైపు మళ్ళుతుంది. రాబోయే కొన్ని రోజులు నీకు కేవలం సమయం కాదు, ఒక ఆహ్వానం. నీలోని కాంతి తీవ్రం అవుతుంది. సంకటం మనిషి లోపల సిద్ధమైనప్పుడే సాయి ఇలాంటి పరిస్థితులను మార్చేస్తాడు. కాబట్టి గమనించు, మార్పు లోపల నుంచి మొదలవుతుంది. బయట విజయం సాధించే ముందు మనసును శాంతపరచటం నేర్చుకో. ఎందుకంటే ఆ శాంతి మనసుకి జబ్బు లాంటిది, శాంతి ఆత్మకి ఔషధం లాంటిది. ప్రతిరోజు కొద్ది క్షణాలు కళ్ళు మూసుకొని లోతైన శ్వాస తీసుకో. నీ లోపల ఆ నిశ్శబ్దాన్ని విను. అక్కడ సాయి నివసిస్తున్నాడు. మనసు ప్రశాంతమైనప్పుడు జీవిత మార్గం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఆత్మశాంతి నీ భాగ్యానికే మొదటి ద్వారం తెరుస్తుంది. రెండవ ద్వారం కృతజ్ఞత. హృదయాన్ని నీ సాయి దర్బారుకి చేరుస్తుంది. ప్రతి చిన్న ఆశీర్వాదం కోసం కృతజ్ఞత చెప్పు. సూర్యుని వెచ్చదనం కోసం, గాలిలోని చల్లదనం కోసం, ఒక అపరిచితుని చిరునవ్వు కోసం. అప్పుడు సాయి నీ జీవితంలో మరికొన్ని కారణాలు పంపుతాడు. నువ్వు కృతజ్ఞత చెప్పేందుకు. ఈ కృతజ్ఞత భావం నీలో అంధకారాన్ని తొలగించే కొత్త శక్తిని నింపుతుంది. మూడవ ద్వారం ఏంటో తెలుసా? సానుకూల సంకల్పం. గుర్తుంచుకో బిడ్డ, ప్రతి ఆలోచన ఒక కంపనం, ప్రతి కంపనం సాయితో అనుసంధానం అవుతుంది. నాతో ఏమీ జరగదు అని పదే పదే అనుకుంటే ఆ శక్తి నీ జీవితంలో తిరిగి వస్తుంది. కానీ నా జీవితం మారుతోంది, నేను సాయి మార్గంలో ఉన్నాను అని విశ్వాసంతో చెప్పు. సాయిలోని ప్రతి శక్తి నీలో నిలపబడుతుంది. ఎందుకంటే ఒక ఆశ అయస్కాంతం లాంటిది బిడ్డ, అది మనసును కేంద్రీకృతమైన దాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి మనసుని కాంతి ఉన్న చోట, ప్రేమ ఉన్న చోట, సాయి ఉన్న చోటికి నువ్వు వెళ్ళగలుగుతావు. ఇక నాలుగవది అతి గాఢమైన మార్గం, సాయితో సంభాషణ. ఎలా చేయాలో తెలుసా? ప్రార్థన అంటే దేవుడితో మాట్లాడటం కాదు, సాయితో మాట్లాడటం కాదు, ధ్యానం. ధ్యానం అంటే నీ సాయిని వినటం, తెలుసుకోవటం, కనుక్కోవటం. ఎక్కడో దూరంగా కూర్చున్న సాక్షి కాదు, నీ హృదయ గర్భంలో నీ నిజమైన స్నేహితుడు నువ్వు. తనతో నిజమైన ప్రేమతో మాట్లాడితే తను ఖచ్చితంగా సమాధానం ఇస్తాడు. కొన్నిసార్లు ఒక ఆలోచన, కొన్నిసార్లు ఒక సంకేతంగా, మరికొన్నిసార్లు శాంతి తరంగంగా. ఈ వ్యక్తిగత సంభాషణ నీలోని దిశను క్రమక్రమంగా మారుస్తుంది.
మనిషి అలసిపోయినప్పుడు, ఆశ మసకబారినప్పుడు ఆత్మ నెమ్మదిగా చెప్తుంది, ఇప్పుడు మేలుకో, ఇప్పుడు నీ సమయం వచ్చేసింది. నిరాశ అంటే కేవలం మనసు యొక్క భ్రమ మాత్రమే కాదు, ఆత్మ ఎప్పుడూ నిరాశ చెందదు. ప్రతి చీకటి రాత్రి తర్వాత ఒక కొత్త ఉషోదయం జన్మిస్తుంది. కాబట్టి ఇప్పుడు నీ జీవితం మసకగా కనిపిస్తుంటే కాంతి దగ్గరలోనే ఉందని అర్థం చేసుకో. జీవితం మారబోతుందని అర్థం చేసుకో. మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకో. అయితే రోజులు నీ జీవితంలో కొత్త ఉషస్సును మార్చవచ్చు. కేవలం నీలో విశ్వాస దీపాన్ని వెలిగించి ఉంచు. ఎందుకంటే సాయి హస్తం ప్రయత్నించే వ్యక్తికి సహాయపడుతుంది. సాయి ఆశీర్వాదం ఓడిపోని వ్యక్తితో ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రభాత కిరణాలు ఇప్పుడు నీ జీవిత ద్వారం వద్ద తలుపు తడుతున్నాయి. ఇది కేవలం కొత్త ఉదయం కాదు బిడ్డ, నీలో నీ కొత్త ఆరంభానికి సంకేతం. భాగ్యం మారబోతున్నప్పుడు జీవితం ముందు మనిషి పరీక్ష తీసుకుంటాడు. రైతు వర్షం ముందు తన పొలాన్ని సిద్ధం చేసినట్లు సాయి నీ ఓర్పు, విశ్వాసం అనే మట్టిని పరీక్షిస్తున్నాడు. కొన్నిసార్లు ప్రతిదీ కూడా చెల్లాచెదురుగా కనిపించేటప్పుడు కొత్త నిర్మాణం మొదలవుతుందని అర్థం చేసుకో. ఎందుకంటే అంధకారం కేవలం కాంతి లేనిది మాత్రమే కాదు, లోపల దీపం వెలిగించిన వాడు బయటకు తుఫాను కూడా జయిస్తాడు. కాబట్టి ఈ సమయంలో ఓడిపోకుండా నిలబడితే రాబోయే రోజులు నీకు అద్భుతాలతో సమానం అవుతాయి. గుర్తుంచుకో తల్లి, మార్పు బయట నుంచి మాయాజాలం కాదు, లోపల సృజన. నీ ఆలోచనలో శక్తి, కర్మలో మారినప్పుడే భాగ్యం కూడా దిశ మార్చుకోవాల్సి వస్తుంది. అందుకే సాయి ఎప్పుడూ చెప్తాడు, నిజమైన ధ్యానం అంటే మనసును కాదు ఆత్మను మేలుకొలుపుతుంది అని. ఎందుకంటే నీ సాయి చెప్పినప్పుడు ఆత్మ పరమాత్మతో జతపరిచే వంతెన. నువ్వు ధ్యానంలో మునిగిపోయినప్పుడు సాయి తరంగాలు నీ లోపల ప్రవహించటం మొదలవుతాయి. ఇది కేవలం కళ్ళు మూసుకోవటం కాదు, నీ లోపల ఆ చైతన్యాన్ని గుర్తించటం. ఆ చైతన్యం సృష్టి ప్రతి శ్వాసలో గుండె కొట్టుకుంటుంది. ఈ సంబంధం జీవించినప్పుడు జీవితంలోని ప్రతి భయం కూడా కరిగిపోతుంది. నీలో ఈ అనుభూతి మేలుకుంటుంది. నేను ఒంటరిని కాదు, సాయి నా లోపల ఉన్నాడు, నాతో ఉన్నాడు. ధ్యానమే ఆ క్షణం భాగ్యంలో రాసిన అక్షరాలు చెరిగిపోతాయి. ఆత్మ స్వయంగా భవిష్యత్తును రాయటం మొదలు పెడుతుంది. ఇక ఈ 2 రోజుల్లో కూడా ఏం చెయ్యాలి అని అంటే, మనిషి తనపై పూర్తి విశ్వాసంతో ఆలోచించిన దాన్ని అది నిజం చేసుకుంటాడు. కాబట్టి మొదటి మార్గం నీ ఆలోచనను కాంతిమయం చేసి, పరిస్థితులు కాస్త కఠినంగా ఉన్నా సరే, ప్రజలు అర్థం చేసుకోకపోయినా సరే, మార్గం చీకటిగా కనిపించినా సరే, మనసులో ఇది పదే పదే పలుకు. ఇవన్నీ నా మేలు కోసమే జరుగుతున్నాయి, నా బాబా నా మేలు కోసమే జరిపిస్తున్నాడు, సాయి నాతో ఉన్నాడు. ఈ వాక్యాలు క్రమంగా నీ భాగ్యానికి కొత్త రూపం ఇస్తాయి. రెండవ మార్గం మౌనం. కొద్దిసేపు మౌనంగా ఉన్నప్పుడు లోపల నుంచి ఒక సంగీతం వినిపిస్తుంది తల్లి. ఆ సంగీతం బయటది కాదు, నీ ఆత్మ పిలుపు. ఆ స్వరంలోనే దిశ ఆగి ఉంది. ఎందుకంటే సాయి మౌనంతో మాట్లాడతాడు, మౌనంలో మాట్లాడతాడు. వినటం తెలిసిన వాడు మార్గం పొందుతాడు.
ఇక మూడవ మార్గం సేవ. ఒకరి జీవితంలో కాంతి తెచ్చినప్పుడు జీవితానికి నీ జీవితంలో సూర్యుణ్ణి ఆహ్వానిస్తావు, అంటే వెలుగుని ఆహ్వానిస్తావు. ఎవరైతే కష్టంలో ఉన్నారో, బాధలో ఉన్నారో అలాంటి జీవితంలో వారికి కాసింత సహాయం చేసి వెలుగును నింపావు అంటే నీ జీవితాన్ని సూర్యుడు ప్రకాశవంతంగా మార్చేస్తాడు తన వెలుగుతో. సేవ కేవలం ధనంతోనే జరగదు బిడ్డ, ప్రేమతో కూడా జరుగుతుంది. ఒక చిరునవ్వుతో, ఒక దయతో, ఒక నిజమైన మాటతో నువ్వు ఇతరులు నీకోసం మంచి మాటలు చెప్పినప్పుడు, వాళ్ళలో భయాన్ని పోగొట్టినప్పుడు, ధైర్యాన్ని నింపినప్పుడు సాయి నీకోసం ఆశీర్వాదాలను అనేక రెట్లు తిరిగి ఇస్తాడు. ఇక నాలుగవ మార్గం ప్రార్థన. కానీ ఈ ప్రార్థన కేవలం మాటలతో కాదు, ఒక బిడ్డ తల్లిని నన్ను పట్టుకో అని పిలుస్తున్నట్లుగా ఉండాలి. సాయి దూరంగా లేడు, నీ శ్వాసలో, నీ గుండె చప్పుల్లో ఉన్నాడు. తనతో ఇష్టమైన స్నేహితులలా మాట్లాడు. నాకు మార్గం చూపించు తండ్రి, శక్తిని ఇవ్వు, నీ శాంతిలో, నీ కాంతిలో జీవించేలా ఆ నేర్పు అనేది నాకు ఇవ్వు, ఇలా చెప్పు. ఈ సంబంధం నిజమైనప్పుడు లోపల నుంచి కూడా సమాధానాలు రావటం మొదలవుతాయి. కొన్నిసార్లు ఒక భావనగా, కొన్నిసార్లు ఒక సంకేతంగా, కొన్నిసార్లు ఒక వ్యక్తి రూపంలో ఇదే ఆ క్షణం ఆత్మ చెప్తుంది. ఇప్పుడు నువ్వు వింటున్నది, నువ్వు కోరుకుంటున్నదే అదే ఆ క్షణం. ఇప్పుడు జరుగుతున్నదే ఆ క్షణం. ఇప్పుడు నేను సిద్ధంగా ఉన్నాను, ఇప్పుడు నా సమయం వచ్చేసింది. కొన్నిసార్లు జీవితం నీ ఇంటి వద్ద ఒక నిశ్శబ్ద ఉదయాన్ని పంపుతుంది తల్లి. ఇది సామాన్యం కాదు, లోపల ఏదో మారబోతోందని సంకేతం. ప్రతి మార్పు కూడా ముందు లోపల ఆలయంలో జన్మిస్తుంది, తర్వాత బయట ప్రపంచం దాన్ని ప్రతిబింబిస్తుంది. ఆత్మ మేలుకొనటం మొదలైనప్పుడు సాయి మార్గంలో అత్యంత సంయోగాలు పంపుతాడు. బహుశా అందుకే ఈ సందేశం ఈ రోజు నీ దగ్గరికి చేరిందేమో, గుర్తుంచుకో. జీవితం పరీక్షించినప్పుడు అది శిక్ష కాదు తల్లి, ఆహ్వానం. బంగారాన్ని పరీక్షించటానికి అగ్ని అవసరం ఉన్నట్టే ఆత్మను నిగ్రహించటానికి కష్టాలు కూడా అవసరం. లేకపోతే మాట వినవు కదా. ఎప్పుడూ కూడా మంచిగా ఆలోచిస్తూ ఉన్నావంటే నీ తలరాత అంతలా మారుతుంది. ప్రతి పరీక్ష నీలో దాగిన శక్తులను మేల్కొల్పటానికే వచ్చింది. ఈ 2 రోజులు కూడా నీ లోపల ఉన్న పరిపక్వమైన మార్పుకి ప్రతీక. ఇది ఆ సమయంగా సాయి నీకు చెప్తున్నాడు. ఇప్పుడు నువ్వు సిద్ధంగా ఉన్నావు. నీలో ఆ శాంతి, ఆ ధైర్యం ఇప్పుడు నీలో కలిగాయి బిడ్డ. అద్భుతాలను వాస్తవంగా మార్చగలం. నువ్వు ధ్యానంలో కూర్చుని లోపలికి వెళ్తున్నప్పుడు నీ ఆత్మస్వరం వినిపిస్తుంది. అది ఎవరితో కాదు, నీ ఆత్మదే. అది నీ సాయి భాష. నీ సాయి నేరుగా నీతో మాట్లాడుతున్నాడు, నీ ఆత్మతో మాట్లాడుతున్నాడు అని నువ్వు ఇక్కడ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మనసు శాంతంగా ఉన్నప్పుడు, కర్మలు సాక్షిభావంతో జరిగినప్పుడు సాయి నీతో కలిసి పనిచేయటం మొదలు పెడతాడు. భయం ఎల్లప్పుడూ కూడా బయట విషయాల నుంచి రాదు బిడ్డ, లోపల కల్పనల నుంచి పుట్టుకొస్తుంది. కానీ నీ ఆత్మ దృఢంగా ఉన్నప్పుడు భయానికి ఉనికి ఉండదు. సాయి ధైర్యవంతులైన ఆత్మలను ప్రేమిస్తాడు. ఎందుకనంటే ఎవరైతే పిరుకుతనంతో, అనుమానంతో, సంకోచంతో, భయంతో ఉండారో అక్కడ అసలు ఉండలేడు సాయి. పరిస్థితులు పాడైపోతున్నట్లు కనిపించినప్పుడు చిరునవ్వులు పూయించు. ఎందుకంటే అదే భాగ్యం తిరగబోతున్న క్షణం.
విశ్వాసం ఉంచు. ఆత్మను నీ సాయితో జతపరిచే దివ్య ధార. కానీ నిజమైన విశ్వాసం కేవలం సాయి పైనే కాదు, నీలోని ఆ దివ్య భాగం పైన కూడా ఉండాలి. అది ఎప్పుడూ కూడా జీవితంతో ఉంటుంది. ఎన్నిసార్లు పడి లేచినా కూడా శక్తి నీకు దొరికిందో ఆలోచించు. ఆ శక్తి ఎవరిది? ప్రతి క్షణం నీ శ్వాసలో ప్రవహిస్తున్న నీ సాయి చైతన్యమే కదా. నువ్వు ఆ శక్తిని నమ్మినప్పుడు సాయి తనను తాను నీ పక్షంగా మార్చుకుంటాడు. ఎందుకంటే నువ్వు అంతగా నా మీద నమ్మకం ఉంచినప్పుడు నేను నీ పరమైపోతాను, ఇక నీ వాణ్ణి అయిపోతాను. అంటే నీ విశ్వాసం సత్యంతో నియమాలతో ఉన్నప్పుడు సాయి నిన్ను ఆపడు. ఈ నమ్మకమే నీ కర్మలను ఆశీర్వాదాలుగా మార్చేస్తుంది. కాబట్టి ఈ రోజుల్లో నీ లోపలికి వెళ్ళు, మౌనంలోకి వెళ్ళు, ప్రార్థన చెయ్యి. మాటలతో కాదు, హృదయంతో. పిల్లవాడి తల్లితో మాట్లాడినట్లు సాయితో మాట్లాడు. బాబా, నాకు ధైర్యం ఇవ్వు, శాంతి ఇవ్వు, సరైన మార్గంలో నన్ను నడిపించు అని చెప్పి చూడు. అప్పుడు నువ్వు చూస్తావు, సాయి నీకు ఇప్పటి వరకు కూడా మూసి ఉన్న మార్గాలు ఒక్కసారి తెరిచి చూపిస్తాడు. ఎందుకంటే నిజమైన అద్భుతం నువ్వు నిన్ను గుర్తించినప్పుడే జరుగుతుంది. నువ్వు ఆత్మవని అర్థం చేసుకున్నప్పుడే జరుగుతుంది. పరిమిత శరీరం కాదు బిడ్డ. ఇక్కడ నీ మనసు ఒకటి ఉంటుంది, నీ ఆత్మ ఒకటి ఉంటుంది. అది ఎలా వెళ్తే నీ జీవితం అలా ఉంటుంది. అంటే నీ ప్రేమ, చైతన్యం, విశ్వాసం విస్తరించినప్పుడు మొత్తం జీవితం కూడా ఒక దివ్య అద్భుతంగా మారిపోతుంది. గుర్తించుకో. జీవితంలో కొన్ని క్షణాలు వస్తాయి, అవి కేవలం సమయం కాదు, ఆత్మ మలుపులు. రాబోయే 2 రోజులు కూడా నీ జీవితంలో ఆ మలుపు దగ్గర నువ్వు ఉన్నావు. నీ జీవితంలో అద్భుతం జరగబోతోంది. నువ్వు ఊహించని ఎన్నో అద్భుతాలు నీ జీవితంలోకి రాబోతున్నాయి. అంటే ఈ రోజు ఆలోచనలే రేపటి రూపురేఖలు. ఈ రోజుల్లో నీ ఆలోచనలు దివ్యత్వంలో ముంచే కర్మలను సత్య దిశలో మళ్లించు. విశ్వాసాన్ని స్థిరంగా ఉంచు. నీ భాగ్యం నీ ముందు నమస్కరిస్తుంది. ఈ క్షణమే నీ సాయి నీ శక్తిని చదువుతున్నాడు. తర్వాత అధ్యాయం ఎలా ఉండాలో కూడా నిర్ణయించి రాసేస్తాడు. మార్పు ఎప్పుడూ కూడా బయట నుంచి రాదు బిడ్డ, లోపల నీ నిశ్శబ్దంలో పుడుతుంది. నువ్వు ఆత్మ సంగీతాన్ని విన్నప్పుడు అర్థమవుతుంది, భాగ్యం రహస్యం కాదు, చైతన్య ప్రతిబింబం మాత్రమే. ఇది నీ సాయి ప్రణాళికలో భాగం మాత్రమే. నీ ఇచ్చ సాయితో సమలీనమైనప్పుడు మొత్తం సాయి మార్గం అంతా కూడా నీ వంతవుతుంది. ఇప్పుడు ఒక క్షణం ఆగి ఆలోచించు. ఏ సందేశం నీ జీవితంలో యాదృచ్ఛికంగా వచ్చిందా? కాదు, ఇది ఒక ఆహ్వానం. ఇదే ఆ చిగురించని శక్తికి ఒక ద్వారానికి తెరిచే ఒక తాళం చెవి లాంటిది. ఇప్పుడు నువ్వు నీలోని శక్తిని గమనించు. ఆ సమయం ఇప్పుడు వచ్చేసింది. ఎప్పటి నుంచో నీలో దాగి ఉన్న ఆ శక్తి ఇప్పుడు బయటకు రాబోతోంది. ఎందుకంటే నీ సాయి నిన్ను మరీ మరీ తట్టి తట్టి లేపాడు కాబట్టి నీలో ఉన్న భయాలని, నిరాశలని, నా వల్ల ఏదీ కాదు ఇలాంటివన్నీ కూడా పక్కకు పెట్టేసి నేను ఏదైనా చెయ్యగలను, నా సాయి నాకు తోడు ఉన్నాడు అని చెప్పి మనసులో గట్టిగా నమ్ము. ఖచ్చితంగా నీ సాయి అడుగడుగునా నీకు తోడు ఉండి నిన్ను నడిపించుకుంటూ వెళ్తాడు బిడ్డ.
నీ జీవితం అద్భుతంగా ఉంటుంది, నీ జీవితం మార్చేస్తానని నేను మాటిస్తున్నాను అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.